జమ్మికుంటలో ఘనంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ములుగు ప్రశాంత్ కుమార్ దిలీప్ ముఖ్య అతిథిగా పాల్గొని జమ్మికుంట డిగ్రీ కళాశాల గ్రౌండ్ నుండి ప్రారంభమైన భారీ బైక్ ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఇందిరానగర్ వద్ద గల శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం వరకు కొనసాగింది. అనంతరం విగ్రహానికి చైర్మన్ ప్రశాంత్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు ఛత్రపతి శివాజీ గారి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జమ్మికుంట యువకులందరికీ కూడా, ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా నా యొక్క పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు వారి పోరాట స్ఫూర్తి, ఈరోజు దేశభక్తి అనేకం కూడా వారి నుంచి మనం అందరం కూడా నేర్చుకుంటున్నాం. ఈ పోరాట స్ఫూర్తి, శివాజీ గారి యొక్క ధైర్యం, వారి యొక్క విరోచితమైనటువంటి పోరాటం, ఆ లక్షణాలన్నీ కూడా మనం అందరం అలవర్చుకొని దేశం కోసం, ధర్మం కోసమే కాకుండా మన గ్రామం కోసం, పట్టణం కోసం, మన కుటుంబం కోసం ఎట్లయితే చేస్తున్నామో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కూడా ఈరోజు దేశం బాగుండాలి, అందరం బాగుండాలని చెప్పి విరోచితంగా పోరాటం చేసి ఈరోజు మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో తిరుగుతున్నామంటే ఎంతో మంది మహనీయులలో ఛత్రపతి శివాజీ గారు కూడా ఒకరు. వారు తీసుకున్నటువంటి, వారు నడిచినటువంటి విధానాన్ని మనం అందరం కూడా అలవర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మొదటి కార్యక్రమం నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత తప్పకుండా ఈ శివాజీ మహారాజ్ గారి ముందటి నుంచే ప్రమాణం చేసి చెప్తున్నాను, జమ్మికుంటలో ఉన్నటువంటి యువతులందరికీ కూడా పూర్తిగా నా యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుంది. మీ యొక్క మద్దతు కూడా నా వెన్నంటుండి నన్ను ముందుకు నడిపించాలని చెప్పి శివాజీ మహారాజ్ గారి బాటలో మనందరం నడవాలని చెప్పి మరోసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ, జై భవానీ.